అనుకోకండి అంటూ డాషు అయితే చెప్పంగానే, పర్వాలేదులే బాబు, నాకు బాగా నచ్చింది, నేను తీసుకోవాలి అనుకున్నాను కానీ తీసుకోలేకపోయాను, సర్లే ఈ డ్రాయింగ్ ఎవరికి రాసి పెట్టిందో వాళ్ళకే చేరుతుంది అంటూ స్వర అయితే అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇంతలో సన్నీ అయితే హాసినికి I love you చెప్పడంతో స్వర వచ్చే సమయానికి ఇక హాసిని అయితే అక్కడి నుంచి కోపంగా వచ్చేస్తుంది. అప్పుడే స్వర అయితే అడుగుతూ ఉంటుంది, నేను గుడి నుంచి వచ్చేసరికి నువ్వేదో సర్ప్రైజ్ ఇస్తానని చెప్పావు కదా సన్నీ, ఏం సర్ప్రైజ్ అని అడగంగానే అది అది ఇప్పుడు కూడా మిస్ అయిందమ్మా అంటూ చెప్తూ ఉంటాడు సన్నీ అయితే. ఇంతలో అప్పుడే ఇక సత్తమ్మ అయితే శివ తీసుకువచ్చిన డ్రాయింగ్ని అయితే లోపలికి తీసుకువస్తుంది. అందరూ కూడా కేక్ కటింగ్ చేసేటప్పుడు స్వరాకైతే విషెస్ చెప్తూ ఉంటారు. అందరూ కూడా వాళ్ళు తెచ్చిన బహుమతులు అయితే ఇస్తారు. ఇంతలో ఇక సత్తమ్మ అయితే ఇక శివ తీసుకొచ్చిన డ్రాయింగ్ స్వరా చేతిలో పెట్టి, అమ్మా ఏదో మా తాహకు తగ్గట్టు ఇస్తున్నామమ్మా, ఏమీ అనుకోకండి, కాకపోతే మా శివ చాలా బాగా డ్రాయింగ్ వేస్తాడమ్మా, ఈ పెయింటింగ్ మీకు నచ్చుతుందనే బొమ్మ గీయమన్నాను అంటూ చెప్పంగానే ఇంతలో ఆ డ్రాయింగ్ ఓపెన్ చేసిన స్వర అయితే ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. సత్తమ్మ, ఈ డ్రాయింగ్ వేసింది నీ కొడుకా అంటూ అనంగానే అవునమ్మా మావాడే అంటూ చెప్తూ ఉంటుంది సత్తమ్మ అయితే. ఇది నేను గుడిలో చూశాను సత్తమ్మ, నాకు కావాలని నేను అక్కడున్న వ్యక్తిని అడిగాను, ఇది అమ్మడానికి కాదు వేరే వాళ్ళకి బహుమతి ఇవ్వడానికి వేశామని వాళ్ళు చెప్పారు. నేను ఇది ఎవరికి దక్కాలని రాసి పెట్టుంటే వాళ్ళకే దక్కుతుంది అన్నట్టు వచ్చేసాను, చివరికి ఇది తిరిగి తిరిగి నా దగ్గరికే వచ్చింది అంటూ ఇక స్వర అయితే మురిసిపోతూ ఉంటుంది. ఈ డ్రాయింగ్ మీకు అంత బాగా నచ్చిందమ్మా అంటూ అనంగానే అవును సత్తమ్మ చాలా బాగా నచ్చింది. ఒక తల్లి మీద కొడుకు చూపిస్తున్న ప్రేమ, కొడుకు మీద తల్లి చూపిస్తున్న ప్రేమ ఈ డ్రాయింగ్లో కొత్తొచ్చినట్టు కనిపిస్తుంది సత్తమ్మ. ఇది నాకు చాలా బాగా నచ్చింది. నా పుట్టినరోజుకి నేను జీవితాంతం గుర్తు పెట్టుకునే బహుమతి ఇచ్చావు సత్తమ్మ, బహుమతి ఇచ్చావంటూ ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది స్వర అయితే. ఇక సన్నీ అయితే కోపంగా చూస్తూ ఉంటాడు. శివ డ్రాయింగ్ వేయడం ఏంటి, అది అమ్మకి నచ్చడం ఏంటి, నాకు నచ్చడం లేదు అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. నువ్వు సర్ప్రైజ్ ఇవ్వకపోయినా నేను నీకు సర్ప్రైజ్ ఇస్తానని చెప్పాను కదా సన్నీ, ఆ సర్ప్రైజ్ ఏంటో తెలుసా? నిషా ఇలా రా అంటూ నిషానైతే పిలిచి, ఇదే నేను నీకు ఇచ్చే సర్ప్రైజ్. మీ ఇద్దరికి పెళ్లి చెయ్యాలని నిర్ణయించుకున్నాను. నువ్వు ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నావని తెలుసు, మీ ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడుతున్నారని తెలుసు. అందుకనే నువ్వు చెప్పకముందే నేనే ఈ నిర్ణయం తీసుకున్నాను. నా సర్ప్రైజ్ ఎలా ఉంది సన్నీ అంటూ ఇక స్వర అనంగానే సన్నీ అయితే షాకే చూస్తూ ఉంటాడు. ఆ మాటకి నిషా అయితే తన మనసులో ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇది నిజమైతే ఎంత బాగుండు, నా అంత అదృష్టవంతురాలు ఈ ప్రపంచంలోనే ఉండదు అంటూ ఇక ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. ఇక అంతమంది ముందు ఇక సన్నీ అయితే ఏమీ మాట్లాడలేక మౌనంగా అయితే పైకి వెళ్ళిపోతాడు. ఇక పార్టీ పూర్తయిన తర్వాత స్వర అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సత్తమ్మ అయితే ఇంటికి వచ్చిన తర్వాత శివ అయితే అడుగుతూ ఉంటాడు, ఆవిడకి డ్రాయింగ్ నచ్చిందంటూ అనంగానే ఆ డ్రాయింగ్ చూసి అమ్మ ఎంతగానో మురిసిపోయింది, తనకి ఎంతో విలువైన బహుమతి అని ఎంతగానో నిన్ను మెచ్చుకుందయ్యా, నాకు చాలా సంతోషం కలిగింది అంటూ చెప్తూ ఉండంగానే అప్పుడు ఇక శివ కూడా ఎంతగానో ఆనందపడుతూ ఉంటాడు. ఇంతలో ఇక అంత మంచి డ్రాయింగ్ ఇచ్చిన శివాకి ఏదైనా బహుమతి ఇవ్వాలని నిర్ణయించుకుంటుంది స్వర అయితే. ఇక శివాని కలుసుకోవడానికి సత్తమ్మ ఇంటికైతే వస్తుంది. ఇక సత్తమ్మ ఇంటికి రాగానే అప్పుడే ఇంతలో శివ కైలా ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో సత్తమ్మ అయితే బయటికి వస్తుంది. ఏంటి ఇలా వచ్చారమ్మగారు, ఏదైనా పనుంటే కబురు చేస్తే నేనే వచ్చి ఉండేదాన్ని కదా అంటూ అనంగానే, నాకు అంత మంచి బహుమతి ఇచ్చిన నీ కొడుకుని కలిసి thanks చెప్పి నా తరపున ఏదోటి బహుమతి ఇవ్వాలని వచ్చాను సత్తమ్మ అంటూ అనంగానే, అయ్యో అంతెందుకమ్మా, ఏదో వాడికి వచ్చిన విద్య ఏదో వేసిచ్చాడు, దీనికి ఇంకా మీరు బహుమతి ఇవ్వడం ఎందుకు అంటూ ఇక సత్తమ్మ అయితే చెప్తూ ఉంటుంది. పర్వాలేదు, నేను thanks చెప్పాలి అంటూ లోపలికి వస్తూ ఉండంగా అప్పుడే ఇక లాకర్ బాక్స్ అయితే కనిపిస్తుంది స్వరాకి. ఆ బాక్స్ చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. సత్తమ్మ ఈ బాక్స్ ఎవరితో చెప్పు అంటూ అనంగానే, ఈ బాక్సు మా శివగాడిదమ్మా, మా శివగాడిది, వాడు చిన్నప్పటి నుంచి దీన్ని ఎంతో అపురూపంగా దాచుకున్నాడు అంటూ అనంగానే, అంటే శివ నీ కొడుకు కాదా సత్తమ్మ అంటూ అడుగుతూ ఉంటుంది స్వర అయితే. అదేంటమ్మా అంత మాట అన్నారు అంటూ అనంగానే, నిజం చెప్పు సత్తమ్మ, నా మీద గౌరవంతో నిజాన్ని బయట పెట్టు అనంగానే, నిజమేనమ్మా, వాడు నా కొడుకు కాదు, వాడు ఎవరూ లేరని నా దగ్గరికి వస్తే నేను వాణ్ణి పెంచుకున్నానమ్మా అంటూ ఇక బాబీ చిన్నప్పుడు ఫోటో అయితే చూపిస్తుంది సత్తమ్మ. ఆ విధంగా సత్తమ్మ ద్వారా స్వర అయితే ఇక గుండె పగిలే నిజమైతే తెలుసుకుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.